రాజమౌళి, మహేష్ బాబుల భారీ చిత్రం వారణాసి పై రోజుకో వార్త వైరల్ అవుతోంది. ఈ సినిమాలో యంగ్ మహేష్ బాబు పాత్రలో ఎవరు నటిస్తున్నారనేది ఇప్పుడు hot topic. Superstar Krishna మనవడు, సుధీర్ బాబు కుమారుడు దర్శన్ ఈ పాత్రను పోషిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు, రాజమౌళి కాంబోలో తెరకెక్కుతోన్న భారీ budget pan world movie Varanasi. ఈ సినిమా రిలీజ్కు ఇంకా ఏడాదికి పైనే టైం ఉన్నా ఈ సినిమాపై ఇప్పటి నుంచే అంచనాలు భారీగా పెరుగుతూ వస్తున్నాయి. భారీ గ్లోబల్ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కుతోన్న వారణాసి గురించి ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. రోజుకో రూమర్ పుట్టుకొస్తూనే ఉంది. అయితే వారణాసి నుంచి ఏ విషయానికి బయటకు వచ్చినా సూపర్ ఫాస్ట్గా వైరల్ అవుతోంది. ఈ క్రమంలో ఈ సినిమాలో మహేష్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్కు సంబంధించి ఓ వార్త హాట్ టాపిక్గా మారింది. తాజా ఇండస్ట్రీ టాక్ ప్రకారం ఈ సినిమాలో మహేష్ బాబుకు ఫ్లాష్ బ్యాక్ ఉంటుందట. అందులో మహేష్ బాబు చిన్ననాటి పాత్రను చూపించబోతున్నట్టు సమాచారం. ఇక చిన్న రుద్ర పాత్ర కోసం ఆయన మేనల్లుడు, సూపర్ స్టార్ కృష్ణగారి మనవడు, సుధీర్ బాబు కుమారుడు దర్శన్ను తీసుకున్నట్టు టాలీవుడ్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. ఈ విషయాన్ని మూవీ టీం అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీ టాక్ ప్రకారం ఈ పాత్రకు సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలను ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీలో చిత్రీకరిస్తున్నారని తెలుస్తోంది. రాజమౌళి సినిమాల్లో ఫ్లాష్బ్యాక్ ఎపిసోడ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. బాహుబలిలో చిన్నప్పటి మహేంద్ర బాహుబలి పాత్రను ఎంతో ఎమోషనల్గా, పవర్ఫుల్గా చూపించిన జక్కన్న ఈసారి వారణాసిలో అంతకు మించి మహేష్ బాబు ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ను ప్లాన్ చేశారట. యాక్టింగ్కు మంచి స్కోప్ ఉన్న పాత్ర కావడం, సుధీర్ బాబు తనయుడికి ఈ క్యారెక్టర్తో ఇండస్ట్రీలో లైఫ్ రావడం పక్కా అంటున్నారు. దర్శన్ వయసులో చిన్నవాడు అయినా నటన విషయంలో అద్భుతగా చేసినట్టు తెలుస్తోంది. రాజమౌళి ఆడిషన్ తీసుకోకుండా యాక్టర్స్ను సెలెక్ట్ చేయడు. దర్శన్ను కూడా ఆడిషన్ చేసినట్టు సమాచారం. రాజమౌళిని మెప్పించే నటన చూపించాడంటే కృష్ణ వారసుడిగా మరో హీరో త్వరలో ఇండస్ట్రీలో సందడి చేయబోతున్నాడంటూ అభిమానులు సంబరపడిపోతున్నారు. దర్శన్లో తాత కృష్ణ పోలికలు, మేనమామ మహేష్ బాబు షేడ్స్ కూడా కనిపిస్తాయని అభిమానులు అంటున్నారు. అయితే మహేష్ బాబు చిన్ననాటి పాత్ర కోసం దర్శన్ను తీసుకున్నారా లేదా అనే విషయానికి వారణాసి టీం నుంచి మాత్రం ఇంతవరకు అఫీషియల్గా ప్రకటించలేదు. ఇండస్ట్రీలో మాత్రం టాక్ గట్టిగా నడుస్తోంది. అంతేకాదు, వారణాసితో పాటు మరో రెండు సినిమాల్లో కూడా దర్శన్ కనిపించబోతున్నాడనే వార్త ఘట్టమనేని అభిమానుల్లో సంతోషాన్ని కలిగిస్తోంది. అందులో ప్రభాస్ ఫౌజీలో కూడా యంగ్ ప్రభాస్గా దర్శన్ నటిస్తున్నట్టు టాక్. సుధీర్ బాబు ఇప్పటికే పిల్లలకి నటనతో పాటు జిమ్నాస్టిక్స్ లాంటి వాటిలో కూడా ట్రైనింగ్ ఇస్తూ ఆ వీడియోలు, ఫిట్నెస్ క్లిప్స్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే ఉన్నారు. దాంతో సుధీర్ బాబు తన వారసులను రంగంలోకి దింపడానికి టైం కోసం చూసినట్టు తెలుస్తోంది. వారణాసిలో నిజంగా దర్శన్ కనిపిస్తే కృష్ణ అభిమానులకు అది పండగనే చెప్పాలి. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో వారణాసి షూటింగ్ కొనసాగుతోంది. ఈ షెడ్యూల్ పూర్తయిన తర్వాత దర్శన్ పాత్రపై లేదా చిన్నప్పటి మహేష్ బాబు ఎపిసోడ్స్పై అధికారిక ప్రకటన వచ్చే అవకాశముందని తెలుస్తోంది.
దర్శన్ ఎంట్రీతో కృష్ణ వారసత్వం టాలీవుడ్లో కొనసాగుతుందని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉన్నా, ఈ వార్త సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.